కోరిన కోరికలు కొంగు బంగారంగా తీర్చే మహిమగల శ్రీ మల్లికార్జున స్వామి. తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాల్లో అతి పురాతనమైన ఆలయం ఓదెల మల్లన్న ఆలయము. తెలంగాణ శ్రీశైలం మల్లికార్జున స్వామిగా ఈ మల్లన్న స్వామి పూజలు అందుకుంటున్నారు. ఎందుకంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి ఓదెల మల్లికార్జున స్వామి ఆలయానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఈ రెండు ఆలయాలు ఒకే కాలం నాటివని ప్రచారంలో ఉన్నది. ఈ ఆలయంలో వెలిసిన శివలింగానికి ఒక పురాణ కథ ఉన్నది. మరి ఆ స్థల పురాణం ఏమిటి, ఆ ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లా ఓదెల మండలంలోని ఓదెల గ్రామానికి కొంత దూరంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయం ఉన్నది. ఈ ఆలయం ఓదెల మల్లన్న స్వామిగా ప్రసిద్ధి. భక్తుల కొంగు బంగారంగా విరజిల్లుతున్నాడు. ఈ ఆలయ నిర్మాణ క్రమము స్తంభ వర్ణశిలల శిల్పాల ఆధారంగా చాళుక్యుల కాలంలోనే నిర్మించబడి క్రీస్తు 1300 మధ్యకాలంలో కాకతీయుల కాలంలో ఆలయాన్ని పునర్నిర్మాణం చేసినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. స్థల పురాణము. ఇక్కడ స్వయంభూ భూలింగంగా వెలిసిన మహాశివుణ్ణి పంకజ మహామునీశ్వరుడు నిత్యం కొలుస్తూ తపస్సు చేసేవాడని ప్రతీతి. ఆయన తర్వాత పూజ చేసేవారు లేక శివలింగంపై పెద్ద ఎత్తున పుట్ట పెరిగిపోయింది. అయితే కొన్ని ఏళ్ల తర్వాత గ్రామం విస్తరించడంతో ప్రజలు అడవిని చదును చేసి వ్యవసాయం చేసుకుంటున్నారు. ఒకానొక రోజు చింతకుంట ఓదెల అనే వ్యక్తి వ్యవసాయం కోసం దున్నుతుండగా నాగలికి ఏదో బలంగా తగిలింది. అంతే, భయంకరంగా ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఓదెల, ఇక నీ వంశం నశించుగాక అని వినిపించింది అని చెప్తారు. అయితే జరిగిన పొరపాటును ఓదెల తెలుసుకుని స్వామివారికి మొక్కుకున్నాడు. తెలియక జరిగిన పొరపాటు అని చెప్పుకున్నాడు. మన్నించమని వేడుకున్నాడు. ఓదెల నిజాయితీకి మెచ్చుకున్న స్వామివారు ఓదెలకు శాశ్వత మోక్షాన్ని ప్రసాదించడమే కాకుండా ఓదెల మల్లికార్జున స్వామి అవతరిస్తానని చెప్తాడు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కొలువై భక్తుల కష్టాలు తీరుస్తున్నాడు. తనకి గాయం చేసిన ఓదెల పేరు మీదనే ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయంగా పేరు వచ్చింది. అయితే ఇప్పటికీ శివలింగానికి నాగలికర్ర చేసిన గాయాన్ని మనం చూడవచ్చు. సీతారాములు నడయాడిన ప్రదేశంగా రాముడు వనవాసం చేసిన కాలంలో సాక్షాత్ ఆ శ్రీరాముడు దర్శించి కొలిచిన సర్వేశ్వరుడే ఓదెల మల్లన్న. శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రదేశంలో సేద తీరినందువల్ల ఆ సమయంలో సీతారాములు కొలిచిన దేవుడు అన్నందుకు నిదర్శనంగా స్వామివారు మల్లన్న ఆలయానికి సమాంతరంగా సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని కూడా ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. గత 50 ఏళ్లుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉన్న మల్లన్న ఆలయము క్రమేణా అభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు తీర్చు కొంగు బంగారంగా విరజిల్లుతున్నది. ఈ ఆలయంలో శ్రీరాముడు మరియు గ్రామదేవతలైన బంగారు పోచమ్మ మరియు మదన పోచమ్మ ఆలయాలకు ఉపమందిరాలు ఉన్నాయి. ఆలయానికి దక్షిణం వైపున శ్రీ భ్రమరాంబ మాత, ఉత్తరం వైపున శ్రీ వీరభద్రస్వామి, ఆలయానికి పడమర వైపున వీరశైవ మఠం ఉన్నది. పశ్చిమాన మట్టమర్రి అని పిలువబడే పెద్ద మర్రి చెట్టు ఉన్నది. శ్రీ భైరవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడిగా దర్శనమిస్తారు. ఆలయానికి ఈశాన్య భాగంలో శ్రీ ఖండేశ్వర స్వామి రూపంలో ఉన్న శివుని విగ్రహాలు మరియు స్థానిక శివభక్తులైన మేడాలదేవి మరియు కేతమ్మ విగ్రహాలు ఉన్నాయి. అపార భక్తులైన కొండవీటి వంశంలో మల్లన్న ఖండేశ్వరుడుగా అవతరించాడు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా బలిజ వంశానికి చెందిన మేడాలదేవి, యాదవ కులానికి చెందిన కేతాలమ్మని కన్యలు ఖండేశ్వర స్వామి భక్తితో సేవించి ఆయనలో లీనమయ్యారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయానికి జిల్లా నలుమూల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తరలి వస్తుంటారు.
స్వామి అక్కడ మల్లికార్జున స్వామిగా కొలువై శరన్న అన్న వారికి కష్టాలు తీరుస్తున్నాడని భక్తుల విశ్వాసము. కార్తీక శ్రావణ మాసాల్లో జరిగే ప్రత్యేక పూజలు, నాగబలి, అమ్మవారికి కుంకుమార్చన, గ్రామ పర్యాటక ఊరేగింపు, మహాశివరాత్రి పర్వదినాన సామూహిక రుద్రాభిషేకం, అర్చనలు, రథోత్సవం, ఏటా 2 కోట్ల రూపాయల ఆదాయము ఉన్న ఈ ఓదెల మల్లన్న జాతర ఉగాది పర్వదినాన మొదలుకొని 5 నెలల పాటు నిరాటంగా సాగుతుంది. జాతరకు హాజరయ్యే భక్తులు గజ్జల లాగులను ధరించి ఓదెల మల్లన్న దండాలో, మమ్మేలు మా స్వామి దండాలో, అలిమీల తారాడో బొలిమియ్య గారాడో అంటూ గంతులు వేస్తూ తమ ఇలవేలుపు అయిన మల్లికార్జున స్వామిని దర్శించేందుకు భక్తి పారవస్యంతో వెళ్తుంటారు. మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలోని నలుమూల ప్రాంతాల నుంచే గాక ఇతర రాష్ట్రాల నుంచి భక్తజన సందోహంగా జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకొని పట్నాలు వేయడము, ఒగ్గు పూజారుల చేతిలో డమరుకాన్ని మోగిస్తూ శృతిని తలుస్తూ మొక్కులు స్వామివారికి భక్తులు చెల్లించుకుంటారు. మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే మహారుద్రాభిషేకాలు విశిష్టతను సంతరించుకుంటాయి. మల్లికార్జున స్వామి జాతర ప్రతి ఏడాది జరుగుతుంది. జాతర ముగింపులో బ్రహ్మోత్సవాలు, పెద్దపట్నాలు, అగ్నిగుండాలు మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఉత్సవాల వివరాలు: శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతిరోజు ఉదయం 5 గంటలకు ప్రాతకాల మేలుకొలుపు, మంగళవాయిద్య సేవ, సుప్రభాత సేవ, గంగసేకరణ, ప్రాతకాల పూజ, భక్తులకు స్వామి దర్శనము, మధ్యాహ్నం స్వామివారికి అన్నపూజ, మహానివేదన, హారతి, అనంతరం ద్వారబంధనం, ఉదయం 10:30కు స్వామివారికి నిత్య కళ్యాణము, అభిషేకము, సాయంత్రం 4 గంటలకు హారతి, అనంతరం భక్తుల స్వామి దర్శనము, 6 గంటల నుండి 7 గంటల వరకు ప్రదోషకాల పూజ, ఆరగింపు, హారతి, అనంతరం ద్వారబంధనము. ఉత్సవాల వివరాలు: మహాశివరాత్రికి ఉగాది పర్వదినాలతో పాటు ప్రతి పండుగ సమయాల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు. మహాశివరాత్రికి 3 రోజుల పాటు కళ్యాణోత్సవము, స్వామివారి గ్రామ సేవ, గ్రామ పర్యటన చేపడతారు. ఏటా ఉగాది నుంచి జూలై మాసం వరకు జాతర జరుగుతుంది. జాతర ముగింపులో బ్రహ్మోత్సవాలు, పెద్దపట్నము, అగ్నిగుండ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఎలా వెళ్ళాలంటే కరీంనగర్ జిల్లాకు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రం ఉంది. రైలు మార్గం ద్వారా అయితే రోడ్డు మార్గాల ద్వారా ప్రయాణించి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. కరీంనగర్ బస్ డిపో నుంచి పెద్దపల్లి చేరుకునే బస్సు ఓదెల మీదుగానే వెళ్తుంది. వరంగల్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో రోడ్డు మార్గం ద్వారా ప్రయాణికులు ఇక్కడ చేరుకోవచ్చు.